నాగర్ కర్నూల్ మున్సిపాలిటీ పరిధి ఉయ్యాలవాడలోని బీసీ బాలికల గురుకుల పాఠశాలలో నూట పదకొండు మంది విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ప్రజాప్రతినిధులు, అధికారులు బాధిత విద్యార్థుల్ని పరామర్శించారు. రాత్రి భోజనంలో వంకాయ, ఆలుగడ్డ కూర తిన్న తర్వాత అస్వస్థతకు గురైనట్లు బాలికలు తెలిపారు. మధ్యాహ్నం ఇచ్చిన పెరుగు కూడా పుల్లగా ఉందన్నారు. వీటి వల్లే ఫుడ్ పాయిజన్ అయి ఉంటుందని అధికారులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు.
నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలోని ఉయ్యాలవాడ మహాత్మా జ్యోతిబాపూలే బీసీ గురుకులంలో ఫుడ్ పాయిజన్తో అస్వస్థతకు గురైన విద్యార్థులకు జిల్లా ఆసుపత్రిలో వైద్యం అందించారు. కలుషిత ఆహారం తిని విద్యార్థులు అనారోగ్యం పాలు కావడంతో బాలికల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి బాధిత విద్యార్థుల్ని పరామర్శించారు. ఫుడ్ పాయిజన్ కు కారణాలను ఆరా తీశారు. అనంతరం బాలికల తల్లిదండ్రులకు భరోసా కల్పించారు.
గతంలో గత ప్రభుత్వం ఎప్పుడు కూడా పెంచినటువంటి విద్యార్థులకు హాస్టల్ ఛార్జెస్ పెంచాలి, పెంచింది, కాస్మెటిక్స్ పెంచింది. ఇలా ప్రజలందరికీ కూడా, ఈ విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా గ్రామాలలో సన్నబియ్యం ఇస్తా ఉన్నారు. పోనీ వాళ్లకు తగినంత ఇంకా పెంచాలంటే మీరు పెద్ద బొక్క పెట్టిపోతుంది. నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది. అయినా ఇన్ని చేస్తా ఉన్నాం, అయినా ఆరోపణ చేస్తున్నారంటే కేవలం రాజకీయ పబ్బం కోసం మాట్లాడే మాట తప్ప ఇప్పుడు కాదు. మీరు పదేళ్ళు చేయని పని ఏడాది తినడంలే నేను మంత్రాలు చదివితే అవుతుందా? మంత్రాలు చదివితే అవుతుందా? అప్పుడే మీరు చేసినటువంటి వ్యవహారం, మీరు చేసిన నిర్వాహకం కూర్చాలి. ఎక్కడ కూడా ఇప్పుడు పన్నులు పెంచకుండా, మీరు పెట్టిన స్కీమ్లు ఎత్తేయకుండా ఇలా ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు స్థానిక నేతలతో కలిసి గురుకుల పాఠశాలను పరిశీలించారు. తాము పరామర్శిస్తామని తెలిసి బాధిత విద్యార్థులను ఆసుపత్రి నుంచి వెంటనే ఇళ్లకు పంపించారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. పాఠశాల వద్ద ఉన్న కొందరు తల్లిదండ్రులతో హరీష్ రావు మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి హయాంలో గురుకులాలు భ్రష్టుపట్టాయని విమర్శించారు.
హ్యూమన్ రైట్స్ కమిషన్ గాని, నేను రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తా ఉన్నాను, దయచేసి సుమోటో కేసు టేకప్ చేయండి, ఈ ప్రభుత్వానికి మొట్టికాయలు వేయండి, పిల్లలకు నాణ్యమైన కడుపు నిండా భోజనం పెట్టే విధంగా డైరెక్షన్ ఇవ్వాలని చెప్పి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని కోరుతా ఉన్నా, హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా కోరుతా ఉన్నా. దయచేసి ముఖ్యమంత్రి గారు మాటలు మానండి, చేతల్లో చూపండి. యాభై సార్లు ఢిల్లీకి పోయినావు, ఎక్కే విమానం దిక్కే దిగే విమానం, ఎక్కుడు దిగుడే తప్ప ఈ పిల్లల గురించి ఆలోచించావా? అంత బిజీ ఉన్నావా నువ్వు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అనుకుంటే తిరుగుతున్నావు, ఈ పిల్లల గురించి ఎందుకు రివ్యూ చేయవు? ఇది నేను మాట్లాడుతున్న ఒక నాగర్ కర్నూలు కోసం కాదు, ఈ రాష్ట్రంలో అన్ని గురుకులాల్లో పిల్లలకు నాణ్యమైన భోజనం పెట్టండి. ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, సీరియస్ గా తీసుకోండి, పిల్లల భవిష్యత్తుతో చెలగాటమాడకండి. లేదంటే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా చూస్తూ ఊరుకోదు. ఎంత దూరమైనా నీ ప్రభుత్వం మీద పోరాడతాం.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కలుషితాహార బాధితుల్ని పరామర్శించారు. విద్యార్థుల భవిష్యత్తుతో రేవంత్ సర్కార్ చెలగాటమాడుతోందని దుయ్యబట్టారు.
గురుకులాల్లో, ఈ హాస్టల్స్లో, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్లో ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం వల్లే ఈ సంఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. ఇది ఒక ఇన్సిడెంట్ కాదు, ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ అయితే చెప్పొచ్చు, ఏదో సరే అయింది వచ్చింది. ఈ మధ్య కాలంలో అనేకమైనటువంటి సంఘటనలు మన ముందు వచ్చినాయి. ఎందుకు అవుతున్నాయి ఇవి? ఎందుకు ఈ నిర్లక్ష్యమా? ప్రభుత్వం ఒక అధికారుల నిర్లక్ష్యమా? ఇక్కడ పనిచేసే వారి సిబ్బంది మీద ఒక కంట్రోల్ లేక వాళ్ళ నిర్లక్ష్యమా? అసలు ఇంతమంది పిల్లలు చాలామంది అసలు ఎక్కడ కొన్ని చోట అయితే రిపోర్టింగ్ కూడా బయటికి రావట్లేదు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే మీరు సప్లై చేసేటువంటి పిల్లలకు బియ్యం ఏం బియ్యం ఇస్తున్నారు, ఏం రేషన్ ఇస్తున్నారు, క్వాలిటీ ఏంది, మంచి క్వాలిటీ ఇస్తున్నారా లేదా, దీని మీద వెంటనే మీరు తనిఖీ మీరు ఎంక్వైరీ చేసి మీరు ఆ పబ్లిక్లో ఆ రిపోర్ట్ పెట్టాల్సిన అవసరం ఉన్నది.
కలుషిత ఆహారం పెట్టి తమ పిల్లల ఆరోగ్యాలతో ఆటలు ఆడుతున్నారని బాధిత విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. వాస్తవాలు బయట చెప్పకుండా పిల్లల్ని టీచర్లు బెదిరిస్తున్నారని తెలిపారు. ఆసుపత్రిలో చికిత్స అనంతరం తమ పిల్లల్ని ఇళ్లకు తీసుకెళ్లారు.
చెప్తే ఇంకో టీచర్లు వాళ్ళని తిడతారు. ఇక మేమేం చెప్పని చెప్పాలి? ఏం చెప్తారు సార్? అసలు బాత్రూమ్లు నీట్గా ఉండవు, అన్నము నీట్గా లేదు, ఏం లేదు వాళ్ళకి. ఇంకా ఇట్లా కాదంటే ఎందుకంటే నీరు నుంచి అసలు ఏం బాగాలేదు. మేము ఒకసారి అందులో పోయి ఇట్లా బా బాత్రూంలో పోయి ఇట్లా చూసినాం, అసలు ఏం మంచిగా లేదు.
తిన్నాకనే అట్లా అయింది అని చెప్తుంది. పెరుగు తిన్నాకనే అట్లా అయిందంట సార్. వాళ్ళ నైటు మా అమ్మాయికి చిన్నగా నొప్పి లేచిందంట. రామ్మ పోదామంటే ఏం వద్దులే అమ్మ తగ్గింది అని అంటుంది.
ఇంతకుముందు వెంకటేష్ సార్ అన్నప్పుడు బాగున్నది మెయింటెనెన్స్. తర్వాత ఫుడ్ ప్రాబ్లం వచ్చింది. ఫుడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు మీ పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు చెప్పినాం, పిల్లలకి ఇట్లా ఫుడ్ బాగాలేదు మేడం ఒకసారి చూడండి అంటే వంట మాస్టర్ బాగాలేదు, వంట మాస్టర్ మారుస్తామని చెప్పారు. వంట మాస్టర్ మార్చారు. మార్చిన తర్వాత కూడా ఫుడ్ ఎట్లుందమ్మని పిల్లల్ని అడిగినాం. పిల్లల్ని అడిగితే ఒక సైడ్ ఒకటే గిన్నెలో ఒక సైడ్ అన్నం మెత్తగా ఉంటుంది, ఒక సైడ్ ఏమో ఉడకట్లేదని చెప్పారు. అట్లా కూడా చెప్పినప్పుడు అడిగినాం, ఇది ఎందుకంటే బాగానే ఉంటుందని వీళ్ళు చెప్పారు. పిల్లల మీద కంప్లైంట్ చెప్పి మేము పేరెంట్స్ అడిగినామంటే ఆ పేరెంట్స్ పిల్లల పేర్లు అడిగేసి వాళ్ళు మీ పేరెంట్స్ ఇట్లా అడిగిండు కదా అనేసి వాళ్ళు పనిష్మెంట్ ఇస్తారంట. అందుకోసం మీరు ఏమనకండి అని వాళ్ళు మాకు చెప్తారు పిల్లలు. ఎమ్మెల్యే సార్ వచ్చిన తర్వాత మాకు పిల్లలు చూపించడం జరిగింది. అంతవరకు దాకా కూడా మేము గేట్ బయట మేమున్నాం, పిల్లలు క్లాస్ రూమ్లలో ఉండరు, పేర్లు రాసుకొని పంపిస్తా ఉన్నారు. అట్లా కూడా ఒక గంట పోయింది. ఇప్పుడు పిల్లల్ని చూసే మాకైతే సంతోషమే, బాగుంది మా పిల్లలు.
ఉయ్యాలవాడ బీసీ గురుకులంలో కలుషితాహార ఘటనపై నాగర్ కర్నూల్ కలెక్టర్ బాదావత్ సంతోష్ చర్యలు చేపట్టారు. క్యాటరింగ్ కాంట్రాక్టును రద్దు చేశారు. డిప్యూటీ వార్డెన్పై శాఖాపరమైన చర్యలు చేపడతామన్నారు. త్వరలోనే కొత్త ప్రిన్సిపాల్ను నియమించనున్నట్లు కలెక్టర్ తెలిపారు.